Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. బన్నీ పైన పగ పెంచుకున్న రేవంత్ రెడ్డి అసలు ఆ రోజు ఏం జరిగిందంటే దానికి సంబంధించి ఒక వార్త ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతుంది. అసలు ఏంటి ఆ వార్తలో ఉన్నటువంటి వాస్తవాలు ఏంటి, ఆ వార్త అసలు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అల్లు అర్జున్ అరెస్ట్ వెనక రేవంత్ రెడ్డి కుట్ర ఉందనేసి కూడా ఇప్పటికే ఎన్నో వార్తలు మీడియాలో కూడా వినిపిస్తూ ఉన్నాయి. కానీ రేవంత్ రెడ్డి మాత్రం దీన్ని ఖండిస్తున్నారు. నాకు అల్లు అర్జున్ పైన ఎలాంటి ద్వేషం, పగ, కుట్ర లేవనేసి కూడా చెప్పుకొచ్చారు. నేనెందుకు ఆయన్ని అరెస్ట్ చేస్తాను, చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని, ఇందులో నాకు ఎలాంటి సంబంధం లేదు. ఒక మహిళ చనిపోయి ఆ మహిళ కొడుకు చావు బ్రతుకుల మధ్య ఉంటే ప్రభుత్వం స్పందించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని, అందుకు నేను ప్రభుత్వం తరపున స్పందించాను అంతే అంటూ కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. అలాగే అసెంబ్లీలో అల్లు అర్జున్ పైన షాకింగ్ కామెంట్ చేసి అంటూ కన్ను పోయిందా కాలు పోయిందా అంటూ విమర్శించారు. అయితే రేవంత్ రెడ్డి మాటలు అన్నీ చూస్తూ ఉంటే అల్లు అర్జున్ పైన పగ పెంచుకున్నారని కూడా అల్లు అర్జున్ ఫ్యాన్స్ అర్థం చేసుకుంటున్నారు. అయితే ఇక్కడ పుష్ప 2 సక్సెస్ ఈవెంట్లో అల్లు అర్జున్ ఇక్కడ తన పేరు మర్చిపోవడం, ఆ ప్రెస్ మీట్లో కూడా సక్సెస్ మీట్లో కూడా రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోవడం వల్లనే పగ పెంచుకున్నారంటూ కూడా చాలామంది అంటున్నారు. కానీ 2011 నుండి కూడా అల్లు అర్జున్కి రేవంత్ రెడ్డికి మధ్య మనస్పర్ధలు ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఇంతకీ 2011లో ఏం జరిగింది అనేది కూడా ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో చక్కెరలు కొడుతున్నటువంటి ఈ వార్త కనుక మనం చూసినట్లయితే, అల్లు అర్జున్ ఇండస్ట్రీలో స్టార్ హీరోగా ఎదిగాక ఎంతోమంది దర్శకులు ఆయన సినిమాల ద్వారా ఫేమస్ అయ్యారు. అంటే గతంలో 2011లో రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేగా కొనసాగుతున్నటువంటి తరుణంలో తన సన్నిహితులు కొంతమంది మేము సినిమా ఇండస్ట్రీకి వెళ్ళి ప్రొడ్యూసర్గా మారాలి అని చూస్తున్నాం అంటూ కూడా రేవంత్ రెడ్డికి గతంలో చెప్పారట. ఇక రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్యే కాబట్టి అల్లు అర్జున్ అపాయింట్మెంట్ తీసుకుని ఆయన కలిశారట. మా సన్నిహితులు మీతో సినిమా తీయాలనుకుంటున్నారు, వాళ్ళని నిర్మాతగా మీరు ఇండస్ట్రీకి పరిచయం చేయాలని కూడా చెప్పారట. కానీ అల్లు అర్జున్ మాత్రం దానికి ఒప్పుకోలేదట. అంతేకాదు రేవంత్ రెడ్డితో కాస్త దురుసుగా మాట్లాడారట. ఇది అప్పటి నుంచి కూడా రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ మధ్య కొంత సఖ్యత లేదు, అంటే ఇది ఒక పగలాగా పెంచుకున్నారనేసి కూడా చాలామంది సోషల్ మీడియాలో వార్తలు ఈ విధంగా చేస్తున్నారు. అయితే 2011లో జరిగినటువంటి ఈ విషయాన్ని ఇంకా మనసులో పెట్టుకుని రేవంత్ రెడ్డి ఇప్పుడు తన పైన పగ తీర్చుకుంటున్నారంటూ కూడా మీడియాలో ఒక రూమర్ అయితే తెగ వైరల్ అవుతుంది. ఏది ఏమైనా ఇలాంటివి అంటే పిచ్చుకు మీద బ్రహ్మాస్త్రం ఎక్కించి పెట్టాల్సినటువంటి అవసరం రేవంత్ రెడ్డి గారికి లేదు. అలాగే దాన్ని పెద్దగా దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు అల్లు అర్జున్ దొరికాడు కదా అని దాన్ని ఏదో వాడేసుకోవాలని ఆయన చూడడం లేదు. కానీ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నారు కాబట్టి ఏదైనా ఒక తప్పిదం జరిగినప్పుడు దానికి సంబంధించి కూడా ప్రశ్నించడం, దానికి సంబంధించి కూడా కొంత క్లారిటీ ఇవ్వడం కూడా ప్రభుత్వం ఆ రకంగానే ప్రశ్నించారు. కానీ వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి వైర్యం లేదని కూడా చెప్పుకోవచ్చు. ఇది తప్పుడు వార్తగా కూడా సామాజిక మాధ్యమాల్లో ప్రచారం చేస్తున్నారు. ఇటువంటి వార్తలను కూడా సామాజిక మాధ్యమంలో దీనికన్నా వేరే వార్తలు కూడా సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతున్నాయి. ఇటువంటి తప్పుడు వార్తలను కూడా సృష్టించకండి అని కూడా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.